సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న పరిశ్రమలు వారి సీఎస్ఆర్ నిధులలో డెబ్బై ఐదు శాతం నియోజకవర్గంలో ఖర్చు పెట్టాలనే సూచనతో గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలోని అదానీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మంచినీటి సరఫరా వ్యవస్థను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఫౌండేషన్ ద్వారా నిర్వహించనున్న ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని సోమిరెడ్డి ప్రారంభించారు. టీడీపీ మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్, మండల కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులతో కలిసి గ్రామానికి వచ్చిన సోమిరెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు రాగల శివకృష్ణ, మామిడాల శ్రీనివాసులు తదితర టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. కార్యక్రమాల ప్రారంభోత్సవాల అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పరిశ్రమల రాక వలన ఇబ్బందులు పడుతున్న స్థానికులకు ఆయా పరిశ్రమలు తోడ్పడాలని సూచించామని చెప్పారు. ఇప్పటికే తమ అభ్యర్థన మేరకు పలు పరిశ్రమలు గిరిజన కాలనీల అభివృద్ధి, పంచాయతీలో మౌలిక వసతుల కల్పనకు కోట్లాది రూపాయలు కేటాయించి పనులు ప్రారంభించడం జరిగిందని ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, కొత్తపల్లి రమేష్ కుమార్, ఆలూరు విష్ణువర్ధన్ రావు, అక్కయ్య గారు ఏడుకొండలు, సుంకర శ్రీనివాసుల యాదవ్, అదానీ కృష్ణపట్నం పోర్టు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Gopal sir is here, Ram sir is here, and uh, without these two, today we are here, Development Training Center for V. Anandaya Garu, Mamdala Srinivasulu Garu, our uh, respected Sri Jagdish Patel sir, Chief Executive Officer of uh, Jagdish sir, they are here. Time is short, uh, so we are here to inaugurate uh, three activities. One, the Skill Development Center. Second, the
విషయం ఏంటంటే, అదానీ కృష్ణపట్నం పోర్ట్ అంటే ముత్తుకూరు, కృష్ణపట్నం రెండు గ్రామాలని దత్తత తీసుకుంది, అడాప్ట్ చేసుకుంది. దాని ఫలితం డ్రైన్స్, ముత్తుకూరులో drainage system and burial ground, శ్మశానం, stadium, solar light, dumping yard ఇవి చేయబోతున్నారు. అట్లే కృష్ణపట్నంలో అయితే సోలార్ లైటింగ్, ఇక్కడ ట్రైనింగ్ సెంటర్, వాటర్, ఇంటింటికి వాటర్ కి ఇప్పుడు చూశారు మీరు, సంప్ అంతా కట్టించినారు. Water connection are and are కాలనీకి అయితే ప్రతి ఇంటికి, ఆర్కాటిపాలెం రామ్నగర్ కి ఇంటింటికి కుళాయి సిస్టమ్ పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఈ సైక్లోన్ షెల్టర్ రెండు వేల పంతొమ్మిదిలో నేను మంత్రిగా దీన్ని ప్రారంభోత్సవం చేశాను, టూ థౌజండ్ నైన్టీన్ మినిస్టర్ గా. ఇది ఆల్మోస్ట్ ఆ సైక్లోన్ వచ్చినప్పుడే ఉపయోగిస్తాం, అదర్వైజ్ ఖాళీగా ఉంటుంది. అటు కాకుండా దీన్ని పోర్ట్ కంపెనీ దీన్ని మళ్ళీ ఫినిషింగ్ చేసేసి అవసరమైన పెయింటింగ్ చేసి ఇక్కడ వాళ్ళకి టైలరింగ్ సెంటర్, సంవత్సరానికి ఆరు వందల మంది మహిళల్ని టైలరింగ్ నేర్పిస్తారు, ట్రైన్ చేస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు పోర్ట్లో అవసరమైనవి ఆర్డర్ ఇస్తారు. నేను కూడా గవర్నమెంట్ యూనిఫామ్ పిల్లలకి ఇచ్చేవి కూడా వీళ్ళకి ఆర్డర్ ఇప్పించేదానికి ఒక ప్రయత్నం చేస్తాం, ఒక ప్రయత్నం. అది కాకుండా కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ పెడుతున్నారు, కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ పెడుతున్నారు. చాలా సంతోషం. ఇటు అదాని పోర్టు, కృష్ణపట్నం గ్రామం, ముత్తుకూరు గ్రామం, రెండు మేజర్ పంచాయతీల్ని వాళ్ళు దత్తత తీసుకున్నారు. ఇప్పటికే పనులు మొదలు పెట్టేశారు. ఫైవ్ క్రోర్స్ వర్క్లు, ఐదు కోట్ల రూపాయల పనులు మొదలు పెట్టారు. కొరవై కూడా వాళ్ళు చేస్తారు కంటిన్యూస్ గా. అట్నే సిఎల్ కంపెనీ కూడా ముందుకు వచ్చింది. వాళ్ళు కూడా హాస్పిటల్, ముత్తుకూరులో ఒక హాస్పిటల్, పొదలకూరులో కూడా ఒక గర్ల్స్ హై స్కూల్, ఒక బాయ్స్ హై స్కూల్ సిఎల్ కంపెనీకి పంపించాం. Two and half crores, two and half crores C L కంపెనీకి పంపించాం. వాళ్ళు ఒక వెయ్యి సోలార్ లైట్స్ ఇస్తున్నారు. గ్రామాలు మనల్ని సెలెక్ట్ చేయమన్నారు సిఎల్ కంపెనీ, అది కూడా చేస్తున్నాము. సేమ్ టైం అది కాకుండా ఒక హండ్రెడ్ ట్రై సైకిల్స్ కూడా వాళ్ళు ఇస్తున్నారు, అవి కూడా ఇస్తున్నాం. ఒక eighteen eighteen hundred and fifty పద్దెనిమిది వందల యాభై బైసి బైసికల్స్ గర్ల్స్ కి ఇస్తున్నారు. సో ఇటు అదాని కృష్ణపట్నం పోర్ట్, సిఎల్ కంపెనీ కలిసి మన నియోజకవర్గంలో పేదవాళ్ళకి సపోర్ట్ చేసేదానికి వచ్చారు. నేనేమంటానంటే ఈ రోజు బీపీసీఎల్ తో మాట్లాడాము. ముత్తుకూరు టౌన్ లో కేరళలో ఏదో model high schools, five high schools కట్టారంట. ఆ టైప్ లో ఫైవ్ క్రోర్స్ అన్నాడు లాస్ట్ టైం కలెక్టర్ ఆనంద్ గారు. మేము సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్ కి మోడల్ తయారు చేశాము. ఆల్మోస్ట్ బీపీసీఎల్ ఒప్పుకున్నది, ఆల్మోస్ట్ అగ్రి అయినారు. సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్ ముత్తుకూరులోనే కట్టిస్తాము, అది కూడా చేయబోతున్నాము. పామాయిల్ కంపెనీస్ గిరిజన వాడల్ని దత్తత తీసుకున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కాలనీని. అది కూడా నేను రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళతో సమీక్ష పెడుతున్నాను. నా రిక్వెస్ట్ అంతా ఏంటంటే ఇక్కడ ల్యాండ్ లూజర్స్, విలేజెస్ ఖాళీ చేసి బయట పోయినారు, వాళ్ళ ల్యాండ్స్ సాక్రిఫైస్ చేశారు, వాళ్ళు ఆ ఫార్మింగ్ కల్చర్ ని వదిలేసుకున్నారు. ఈ రోజు ఎంతో కొంత ఆ కాలుష్యం, పొల్యూషన్ వాళ్ళు అనుభవిస్తున్నారు. సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే కృష్ణపట్నం అదాని కృష్ణపట్నం port world's world's biggest company Adani గారు విత్ కైండ్ హార్ట్ ఇంకా వాళ్ళు సిఎస్ఆర్ కింద ఇంకేం చేయగలరో ఆలోచించండి. మీ నేనైతే ఏమంటానంటే, ఇక్కడ పెట్టుండే companies, whether port or C L or palm oil లేకపోతే బీపీసీఎల్, పవర్ గ్రిడ్ కార్పొరేషన్, మీకు ఈ ప్రాంతంలో ఇక్కడుండే ఇండస్ట్రీస్ లో వచ్చే సిఎస్ఆర్ లో సెవెంటీ పర్సెంట్ మాకు పెట్టండి, థర్టీ పర్సెంట్ మీ ఇష్టం. ఆల్ ఓవర్ the country ఉండే కంపెనీస్ మీ ఇక్కడ ఉండే వాళ్ళని ఆదుకోండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు ఒక్కటి సంతోషం ఏంటంటే, మేము వచ్చిన తర్వాత దీని మీద పవర్ గ్రిడ్ కార్పొరేషన్ నాలుగు గంటలకు మీటింగ్ పెడుతుండా పవర్ గ్రిడ్ కార్పొరేషన్. ఇటువంటి ఆలోచనలు అయినా గవర్నమెంట్ లో ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఆ వైపు చూడలే. వాళ్ళకి ఏంటంటే క్యాష్ అండ్ కలెక్షన్ అంతే. జనానికి ఏం చేయగలము? ఇప్పుడు గవర్నమెంట్ చేసేవి రొటీన్ గవర్నమెంట్ స్కీమ్స్ నడిచిపోతాయి, మేము చేసేది ఏం లేదు. బట్ ఇటువంటి సిఎస్ఆర్ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఆ ప్రజలకు సాయం చేయగలిగితే ఒక self satisfaction.
Viswasai educational society వారి విశ్వసాయి JEE topper programme. NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. విశ్వసాయి educational society, Nellore, Tirupati.